హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection మూట అయితే వచ్చేసిందండి. నేనైతే ఓపెన్ చేసేస్తున్నాను. మొన్న చెప్పాను కదండి, 35 పీసెస్ శారీస్ అయితే చెప్పారు కదా వాళ్ళకి అన్నమాట. మళ్ళీ తక్కువ పడ్డాయి, అందుకని మళ్ళీ అయితే ఆర్డర్ చేశారు, అందుకే మళ్ళీ తెప్పించాను. ఈసారి 15 పీసులు. నిన్న వాళ్ళు చెప్పారు, ఒక్క రోజుల్లో అయితే వచ్చేసాయి. వాళ్ళకి రేపు నిమజ్జన అన్నమాట. చాలా మందికి వెళ్ళాయండి ఈ వినాయక చవితి సందర్భంగా చీరలు. అసలు ఎంతమంది ఆర్డర్స్ చేశారంటే అంతమంది ఆర్డర్ చేశారు. వాళ్ళ వాళ్ళ బడ్జెట్లో నేను వన్ డేలో అయితే తెప్పించేశాను. ఇగోండి, ఇందులో గ్రీన్ అండ్ బ్లూ చెప్పారు. ఆల్రెడీ మీరు స్టేటస్లో ఫోటో చూసే ఉంటారు ఈ శారీస్ని. ఎవరు లేరు, అందుకే నేనే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఫాస్ట్గా ఇస్తే అంత ఫాస్ట్గా ఓవర్లాక్ చేసేసుకుంటారు అనేసి. గ్రీన్, ఇవి గ్రీన్ అన్నది వాళ్ళు వేరే వాళ్ళు చెప్పారు, అందులో వాళ్ళే చెప్పారన్నమాట. సేమ్ అందులోనే Kanchi border, full of washable saris అండి ఇవి. చూడండి, ఇవి వాళ్ళు చెప్పింది లాస్ట్ టైం కదా, మళ్ళీ కూడా చెప్పారు. ఇదిగోండి, ఇప్పుడు ఒక 15 శారీస్ అయితే చెప్పారు. అవి ఒక 15, మళ్ళీ ఇవి ఒక ఎక్స్ట్రా. వాళ్ళు నావీ బ్లూ కట్టన్ వాళ్ళు రెడ్ అండ్ గ్రీన్ కావాలని చెప్పారు, కానీ రెడ్ అయితే అసలు not available. మనం వీడియో తీస్తే అయితే ఎన్ని ఆర్డర్స్ వచ్చాయో మీకు తెలుసు. కేవలం వాళ్ళ పార్సలే అండి ఇందులో నేను తెప్పించింది, వాళ్ళవే ఇవి. ఓకేనండి, మీకు ఇలా మీకు పెళ్ళిళ్ళకి కానీ శారీ ఫంక్షన్స్ కానీ యూనిఫామ్ లెక్క మీకు మినిమం 100 పీసెస్ నుంచి 1000 పీసెస్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు చెప్పిన బడ్జెట్లో నేను ఫొటోస్ పెడతాను, మీరు సెలెక్షన్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, Jaini Santoshi collection మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఎన్ని రకాలు ఉంటాయి, ఎంత హ్యాండ్ స్ట్రోక్ అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.